లంచ్ టైం వరకు ఆమెను ఖతం చేసిర్రు. ఉరి మంచిగా ఉరి బిగించిర్రు. నేను ఇంటికి పోయి అడిగిన, వాళ్ళ మేనమా కొడుకుతోని ఇంకా అక్రమ సంబంధం ఉంది. అమ్మాయి జీతం మొత్తం వాళ్ళు ఇద్దరు కలిసి తిన్నారు మేడం. అన్న కూడా ఎన్ని బదలాడినా చెప్పాలి, చెప్పమ్మా ఏమైనా ఉంటే చెప్పు, బిడ్డ ఎటు పోయిందంటే నీ బిడ్డ ఏమని వేసుకొని పోయిందో నాకేమెరక. ఇప్పుడు వాళ్ళ మేనమా కొడుకే చంపిన వాడు కానిస్టేబుల్, వానికే చంపబుద్ధి అయింది. మేము స్టేషన్లో ఉపాసమే ముగ్గురం 8 రోజులు ఉన్నాం మేడం. 8 రోజులు అన్నం లేదు, నీళ్ళు లేదు, మాకు గోస కాదు. పోస్ట్ మార్టం అన్నప్పుడు నేను అన్నే ఉన్నా, ఆమె ఏం ఖరాబ్ కాలే, కాకపోతే ఎక్కడెక్కడ మనం ఉన్న మాంసం అనేది కొంచెం కరిగింది అంతే. మూట కట్టి చెద్దరు ఆమెది, బట్టలు ఆమెది.
సో నెక్స్ట్ బాబాయ్ గారు మీరు చెప్పండి మీ వర్షన్. మీరు అంటే ముందు నుంచి ఆమె అసలు పండగలకి పబ్బాలకి ఇక్కడికి ఏమైనా వచ్చేదా మీ ఇంటికి?
వచ్చేది దసరాకు వస్తుంది మేడం, అప్పుడప్పుడు పండుగకు వస్తుంది, ఏదైనా పండుగ చేసుకున్నప్పుడు వచ్చేది. మేము కలిసి మంచిగా ఉండేది. ఆమె సుధా మాతోనే కలిసి ఉండేది. కానీ ఈ మధ్యన ఒక అమ్మాయికి 4 నెలల క్రితమే ఈ సంబంధం గురించే ఆ ఆస్తి కోసం ఒక ఇల్లు ఉంది, 1 కోటి రూపాయల ఆస్తి పోతుంది నా బిడ్డకు, ఈ బిడ్డకి ఇస్తాడు అంటే కోటి రూపాయల ఆస్తి ఈ బిడ్డకి ఇవ్వద్దని ఆ బాబు కూడా అన్నాడు మాకు. అంటే మాకు అంత కూడా తెలియకపో మేడం.
ఓకే.
ఆ బాబు ఏమన్నాడంటే సంబంధం చూసుకొని పోయినోడు, అమ్మాయి నాకు నచ్చింది ఇష్టమైంది చేసుకుంటా నేను అని ఆయన అన్నాడు. మాకు మేము ఫోన్ చేసి తెలుసుకున్నాం ఆయనకు ఫోన్.
ఓకే.
ఎంత రమేష్ అనే అబ్బాయి
అయితే ఈయన ఫోర్స్ చేసి మాకు కూడా తెలియదు.
ఓకే.
చిన్న పాప స్కూల్కి పోతే 7:30కి వెళ్ళిపోతారు ఇంట్లోకి వెళ్ళి. 7:30 8 గంటలకు వాళ్ళు పక్కా పోతారు ఇంట్లోకి వెళ్ళి.
ఓకే.
7:30 8 గంటలకు పోయినాక వీళ్ళు ఏం చేసారు, మనకు 4 గంటల ప్రయత్నంలో సాయంత్రం మనం మధ్యాహ్నం లంచ్ టైం వరకు ఆమెను ఖతం చేసిర్రు. ఉరి మంచిగా ఉరి బిగించిర్రు. నేను ఇంటికి పోయి అడిగిన, ఏమైనా తప్పు జరిగిందా వదిన అంటే, నువ్వెవనివి, నువ్వెవరు అడగడానికి, నీకేం అధికారం ఉంది, నువ్వు ఎట్లా అడుగుతావు, ఏ లెక్కగా అడుగుతావు, పంచాయతీ పెడదని అంటే అట్లా కాదమ్మా, నీకు చేసే తీరుగా చేస్తేనే వంగుతావు, చేసే తీరుగా చేయకపోతే మాకు డెడ్ బాడీ అయినా దొరకాలి, లేకుంటే నీ శమైనా చూడ మేమైనా.
అంటే మీకు ముందుగానే డౌట్ వచ్చిందా మీకు ఆమెనే చంపిందని?
నాకు డౌటే, ఎట్లా అంటే ఈమె చంపిందని నాకు గ్యారంటీ తెలియదు.
ఎట్లా ఏ విధంగా
వాళ్ళ మేనమా కొడుకుతోని ఇంకా అక్రమ సంబంధం ఉంది, అన్నకు తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు.
ఉంది మరి ఎలా తెలిసింది?
ఒకరు మా పాప చెప్పింది అప్పుడు, మా బిడ్డ ఇప్పుడు నిమిషాలు ఉంటుంది కదా, అక్కడ ఆమె జాబ్ చేసుకుంటా ఇట్లా ఉన్నది, ఆమెకు లింక్ ఉందంటే ఫస్ట్ ఏం చేయాలి, అమ్మాయిని తీసేయాలి.
ఓకే, అప్పట్లో మీకు చెప్పింది ఆల్రెడీ.
అమ్మాయిని తీసే నెక్స్ట్ 3 రోజులు అయితే మా అన్నని తీసేయాలి. ఆమె ప్లాను అన్ని తీసేసినాక అన్న ఒక నెల
ఓకే, అయితే మీరు అడిగారు వెళ్ళినప్పుడు వేరే అక్రమ సంబంధాలు పెట్టుకుని ఇదంతా చేస్తున్నామని
అడిగినా వాడిని నేనే పట్టించిన.
నేనే అడిగిన, మేము అడిగినాం.
ఇప్పుడు అతనికి రవికి అనేది వాడు కానిస్టేబుల్ కదా,
రవి అనేటైన కానిస్టేబుల్, army police Jammu కాశ్మీర్లో.
ఆయన పోలీస్, ఆర్మీ పోలీస్, border లో చేస్తాడు జమ్మూ కాశ్మీర్ లో.
ఓకే.
అంటే ఆయనను తీసుకొని నేను వెళ్ళిపోతున్న విషయం మనకు అసలే తెలియదు మేడం. అప్పుడు పోతుంది, ఆయన బిడ్డలు తెలియదు, వాళ్ళు ఏం తెలియదు మనకు.
విడాకులు ఇచ్చింది వాళ్ళ ఇద్దరు బిడ్డలు నాకైతే తెలియదు.
ఓకే.
ఆయన పెళ్లి చేసిందంటే వాడు ఒక్కడే, వాడు మినమా కొడుకు. అంటే అప్పటి నుంచి అదే లొల్లి నడుస్తుంది వాళ్ళకు. అంటే మా అన్న ఇజ్జతగా చెప్తలేడు. అంటే నీ బిడ్డ ఇట్లా వేసుకొని పోయింది అట్లే కాలనీ వాళ్ళకి అడిగిన, అడిగితే కాలనీ ఇంటి ముందట ఇన్ని ఉన్నది కదా, వాళ్ళకి అడిగిన వీళ్ళు ఎట్లా ఉండేది, వీళ్ళు ఏమైనా లొల్లి చేసుకున్నదా, ఎప్పుడన్నా ఇంట్లో లొల్లీలు అయ్యేదా కాదా అని మాట్లాడినా.
అవును.
ఏ లొల్లి లేదు తమ్మి, ఏది లేదు, ఆమెను ఎట్లా చంపిందో మంచిగా ఉండేది, షాపింగ్ పోయినా మంచిగా ఉండేది, ఎక్కడ పోయినా మంచిగా ఉండేది, ఏం చేసిందో. అమ్మాయి జీతం మొత్తం వాళ్ళు ఇద్దరు కలిసి తిన్నారు మేడం. వాళ్ళు బయటకు రావద్దు.
మీరు క్వశ్చన్ చేసినప్పుడు ఆమె ఏ విధంగా రియాక్ట్ అయింది?
ఏ విధంగా అంటే మేడం నేనేం చేయలేదు. 4 చెంబుల నీళ్ళు తాగింది మేడం. 4 చెంబులు అన్నే వాళ్ళ ఇంట్లోనే 4 చెంబుల నీళ్ళు తాగింది.
ఇంట్లోనే ఎవరెవరు వెళ్ళారు మాట్లాడడానికి?
మాట్లాడడానికి మా పెద్ద కొడుకు, నేను, మా బావ, మా పెద్ద బావ, మేము ముగ్గురు కారు తీసుకొని పోయినాం. చెప్పి మా అన్న ఉన్నాడు, అందరు ఉన్నారు, వాళ్ళ తల్లి ఉన్నది.
ఆ రోజు మీ అన్నయ్య గారు ఉన్నారా ఇంట్లోనే? ఆఫీస్కి వెళ్ళిరా? అందరు ఉన్నారు. Okay, done.
మా బిడ్డ ఇట్లా చేయలేదు, ఇట్లా చేస్తావు బిడ్డ అంటే, నీ బిడ్డ చేయండి ఎట్లా పోయింది, నన్ను అడ్రస్ చెప్పు, వేసుకొని పోయిందా, ఫోన్ ఏమైంది, ఫోన్ ఇంట్లోనే ఉంది.
ఫోన్ ఇంట్లోనే ఉందంటగా.
ఉంటే మేడం ఏం చేసారు, ఫోన్కు ఎన్ని ఇవాళ నేను పోతున్నా, నేను ఇవాళ ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నా అనేది ఒక మెసేజ్ పెట్టవచ్చు చిన్నది. ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికితే కదా మనకు దొరికేది.
అదంతా తీసేసిరంట కదా ఫోన్లోంచి.
తీసేసి అది ఫోను ఆమె తీసేసి
ఇట్లనే ఆధార్ కార్డు ఇట్లనే ఉంది.
ఒక శైలజ ఉంది అక్కడ, ఆమె ఈమెకు హెల్ప్ చేయాలి. ఆమెను కూడా తొక్కిచ్చినాం. మాకు అనుమానం వచ్చి సిఏ గారు, సిఏ డ్రైవరు మా అన్న, మా అక్క కొడుకున్నాడు, ఆయన ద్వారా మనకు పని అయింది.
ఓకే.
సార్ చేయబట్టుకున్నా నేను, నా బిడ్డని ఎట్లా బొక్క ఉన్నా చూపి సార్, రేపు 10 గంటలకు రా చూపి, కోటింగ్ ఏంది మాత్రం వాళ్ళు చెప్పరు, నువ్వు తంతనే చెప్తారు సార్ అని చెప్పిన.
ఇంట్లో మీరు అడిగినప్పుడు ఏ విధంగా బిహేవ్ చేసింది ఆమె? ఏం చేసింది?
అసలు ఆమెకు నాలుకే నాలుకే అంత లేదు, నాలుకేకు నాలుకే అంత లేదు. ఇక అటువంటి పర్తన చేస్తుంది. ఇన్ని రోజులు కలిసి ఉన్నాం, ఫ్యామిలీ మాది వీడిపోలే, మా అందరూ మా ఫ్యామిలీ మంచిగా ఉంటుంది. మా ఫ్యామిలీలో ఎవరు జాబ్, నా కొడుకులు అందరు మా జాబర్సులే. మా అన్నే ఫస్ట్, తర్వాత నా పిల్లలు, మా అక్క పిల్లలు కూడా డాక్టర్ ఉన్నాడు, ఎంబీబీఎస్. ఇప్పుడు మా ఫ్యామిలీ అంతా ఉద్యోగస్తులే, చదువుకున్న బాపతులే. నేను చదువుకోలే, నేను 5 సంవత్సరాలు సర్పంచ్ చేసిన ఇక్కడ ఈ ధర్మపురంలో. మేము అట్లాంటి ఏం చేయలేదు. మా దగ్గర ఇప్పుడు మా అన్న దగ్గర అన్న కూడా ఎన్ని బదలాడినా చెప్పాలి, చెప్పమ్మా ఏమైనా ఉంటే చెప్పు, బిడ్డ ఎటు పోయిందంటే, నీ బిడ్డ ఏమైనా వేసుకొని పోయిందో నాకేమెరక, నాకు అడుగుతా వస్తుంది, సంవత్సరానికి వస్తుంది, 6 నెలలకు వస్తుంది, ఇదే టైం పెట్టుడు. 4 నెలలు గడిచింది.
అయితే
అయితే ఒక నాకు ఫోన్ చేసిండు, ఏది నేను మార్కెట్ పోయినా, మార్కెట్ పోతే నాకు ఫోన్ చేసిండు, మా అన్న ఫోన్ చేసిండు.
ఎవరు? ఓకే.
అంటే నువ్వు 5 నెలల దసరా నుంచి మాట్లాడతలేని నేనేం అనలే అన్నకు. ఏం ఆయన ఇష్టం ఉంటే మాట్లాడలేకుంటే లేదు, ఆయన అక్కడ పోతాను నేను ఇక్కడ పోతున్నా అని మార్కెట్ పోయినాక ఫోన్ చేసిండు. అరే మహేశ్వరి అవపడతలేదు ఎట్లా అన్నాడు. మరి ఏమైనా చంపేసిరా అన్న, అదే ఫస్ట్ అదే మాట వచ్చింది. నా కళ కూడా గట్టినే వచ్చింది, కొంచెం నీళ్లు ఉన్నది పాతి పెట్టిర్రు.
కల వచ్చిందా మీకు ఆల్రెడీ?
ఆ కళ వచ్చింది ఒక అదే అదే రోజులు నడుస్తూనే ఉంది, ఇక 2 సార్లు వచ్చింది.
ఎన్ని నెలల క్రితం వచ్చింది? ఓకే.
జనవరిలో వచ్చింది నాకు. నేను కూడా ఫోన్ అడిగితే
అయితే నేను పండుకున్నా, ఇంట్లో పండుకున్నా, ఇక కళ వచ్చింది. మా నాన్న చనిపోయిండు, వచ్చి కళల కొద్దిగా నీళ్లున్నది, నీళ్ళలో పాతి పెట్టిరని వచ్చింది ఆదివారం.
మొన్న ఆదివారం నాడు, మొన్న ఆదివారం శ్రీరామనవమి రోజు
అయితే దాని పట్టు తక్కువ పట్టలే మేము, నా కొడుకు ఇప్పుడు పోయిండా బ్యాంక్ మేనేజరు, తక్కువ పట్టలే. బొక్క ఏదైనా కావాలి, మేము స్టేషన్లో ఉపాసమే ముగ్గురం.
ముగ్గురు
8 రోజులు ఉన్నాం మేడం.
8
8 రోజులు అన్నం లేదు, నీళ్ళు లేదు, మాకు గోస కాదు. ఎటు చేసి డెడ్ బాడీ కావాలి మనకు. ఇప్పుడు పోయిందంటేనే లేచిపోయిందని ఇక్కడ కూడా పుకారు అవుతుంది, ఆమె బొక్కైనా చూసిపోతాం మేము అని సిఐ గారితో మన ఎస్ఐ గారితో ఉన్న అక్కడ అందరు సహకరించారు. పాపం వాళ్ళు ఏం చేయలే, మనకు సహకరించారు, నీకు ఎట్లాగా చేస్తాం అన్నీ అన్నారు. అంటే అది తెచ్చినాం నిన్న అక్కడ మనకు ఇక్కడ సంస్కారాలు చేసినాం. ఇది ఇట్లా నడిచింది. ఆమెది ఏంటంటే శిక్ష పడాలి మేడం. ఆమె బయటకు వస్తే మళ్ళీ మా అన్నం చెప్తున్నది, అలా బిడ్డ ఉన్న చిన్న పాప, ఇప్పుడు ఈయన జీవితం పోయిందంటే జాబ్ పోతుంది, ఈయన పోతాడు, ఉన్న ఆస్తి కూడా బిడ్డకు ఉండదు, ఒక కొడుకుకు ఉండదు. ఇదంతా లేనిపోని కథ కథ చేసింది అది.
ఇప్పుడు రెండో వైఫ్ వాళ్ళ పిల్లలు ఇక్కడే ఉన్నారా?
లేదు, అవే అమ్మాయి ఉన్నది నా దగ్గర. ఈ అమ్మాయి ఈ వదిన విడిపోయినాక నేనే సాధిన పిల్లను.
ఫస్ట్ వైఫ్ పిల్లలు కాకుండా రెండో ఆమె ఈ లలిత అనేట ఆమె ఎక్కడున్నది?
ఉన్నది ఉన్నది ఇంట్లోనే ఉంది, మా దగ్గరనే ఉంది, బల్ల మా దగ్గరనే ఉన్నది, మా దగ్గరనే ఉంది.
మీ దగ్గరనే ఉన్నదా? ఓకే. ఒకసారి పిలవండి.
ఆ పాపని అడిగిన, మరి అక్క సంగతి ఏందిరా బేటా, మరి ఎట్లా కొట్టిర్రు ఏం సంగతి అని అడిగిన. అడిగితే నాకు తెలియదు బాబాయ్, నేను పొద్దున 7:30కే వెళ్ళిపోయినా బడికి, అప్పటిదాకా అక్క లేదు. నేను కూడా ఆమెకేం బెదిరించిండ్రు, ఆమె చెప్పలే, వస్తుంది అక్క అటుపోయింది ఇటుపోయింది అని ఆమె డొంక తిరుగు మాటలు
ఆమె చెప్పలే వస్తుంది వస్తుంది చిన్న చిన్న
ఓకే.
ఆమె మాట్లాడే స్టేషన్లో మాట్లాడితే మేడం ఇక చెప్పుకోలేని చెమటలు వచ్చినాయి నాకు. ఆమెను చూసే చెమటలు వచ్చినాయి నాకు.
ఓకే.
ఈమెను కొడితే నాకు కేసు పెడితే నా కొడుకులో జాబ్ పోతుంది, ఈమె కొట్టొద్దు, ఈమెకు కొట్టిస్తారా ఏం చేస్తారు సార్, లేకుంటే నేను చేసే ప్రయత్నం నేను చేస్తాను. ఆ డాటా మొత్తం తీసి మేము కొంత సాయం చేసినాం వాళ్ళకు.
ఓకే. ఫైనల్ గా ఆమె ఒప్పుకున్న తర్వాత మీతో ఏమైనా మాట్లాడిందా?
ఇంకా ఆడ మాట్లాడలే. మేము పోయినా ఆమె దగ్గర ముఖమే చూడబోను, ఆ సచ్చిన పోను బతికిన పోను, మన సంబంధం ఉన్న పాపనే పెద్ద చేసిన నేను. 20 ఏళ్ళ 26 ఏళ్ళ అమ్మాయిని చేస్తే నీకేమన్నా భూమి అడిగిందా, జాగ అడిగిందా, ఏమన్నా అయ్యగింటి పెళ్లి చేస్తే అయిపోగా.
వాళ్ళు నేనే సాధిన
ఇప్పుడు కన్నోడే ఏదో నా బిడ్డకి ఇంత ఆస్తి ఉన్నది, నాకు కొంచెం ఉన్నది బత్తది, ఇప్పుడు చేసే పిల్లల కోసం చేస్తాం కదా.
ఉండాలని
నీ అంత నీ ఉన్న బిడ్డను కూడా నువ్వు చూడకుండా అంత ఆగం చేసినావంటే ఇల్లే మునిగిపోయింది మాది.
అంతే అంతే.
మెయిన్ గా ఆమె వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వల్ల ఇదంతా జరిగిందంటారా?
ఆమె ఇప్పుడు వాళ్ళ మేనమా కొడుకే మనకు ఈ అంత చేసింది. వాడు చంపిండు, వాడు కానిస్టేబుల్, వానికే చంపబుద్ధి అయింది. వాడు ఎట్లా చంపిండు? మూడు తిర్ల కట్టారు మేడం. గట్టి వైర్లు ఉంటాయి చూడు, ఆ జే వైర్ బాపతి మన అదే ఆ వైర్తో కట్టారు.
ఓకే.
విర్రగా తల ఇది ఇక్కడనే వాళ్ళు పోస్ట్ మార్టం అన్నప్పుడు నేను ఆడనే ఉన్నా. ఇప్పుడు ఏం ఆమె ఏం ఖరాబ్ కాలే, కాకపోతే ఎక్కడెక్కడ మనం ఉన్న మాంసం అనేది కొంచెం కరిగింది అంతే.
ఓకే.
మన ఐస్ గడ్డ కరుగుతుందా మేడం? గంత కరిగింది. అమ్మాయి ఇగో ఆమె ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి.
ఫోటోలు ఏమైనా ఉన్నాయా? తీసినారా? ఓకే.
అయితే ఇప్పుడు ఆమెకు ఏముంది, ఈ నెత్తి మీద ఎంటికలే ఉన్నాయి, అంటే బాగుంటాయి, ఎంటికలు బాగున్నాయి, అయ్యే ఉన్నాయి. ఇప్పుడు కాళ్ళు మాత్రం ఆమె, చేతులు ఆమె, అంతా ఆమెదే. మూట కట్టి చెద్దరు ఆమెదే, బట్టలు ఆమెదే, అంతా. ఇంట్లోకి వెళ్ళి చెద్దరు పోయింది కూడా వాళ్ళకి తెలియదు. అంటే ఆమె బట్టలు ఒకటి ఉంచలే మేడం.
ఓకే.
ఆ డెడ్ బాడీ ఎప్పుడు అయి పోయిందో అప్పుడు ఆ బట్టలు అన్ని పోయినాకనే ఆ బట్టలు కూడా ఆమెతోనే పంపించింది కార్లా. వాళ్ళు ఎక్కడ వేసిర్రు ఆడ బట్టలు లేవు, ఆమె ఏది లేదు, ఒక ఫోన్ ఉంది అంతే.
బట్టలు కూడా లేవు అసలు ఆమె.
Phone, Aadhaar card.
Phone ఉంది, ఒక ఆధార్ కార్డు ఉంది. మా బిడ్డ పోతే
ఇంట్లో ఫోటోలు ఏమైనా ఉంచిందా? అవి కూడా తీసేసిందా?
హోటల్ గిట్ట ఇక రాత్రి మా బాధ మాకు, ఇక మేము ఏం లేదు ఆడ.
లేదు లేదు లేదు, అసలే లేదు. ఫోటోలు అయితే మేము
మీ పాప మీతో ఎట్లుండేది?
మా పాప నేను సాధిన మేడం, నేనే సాధిన, పెద్ద చేసిన.
ఎన్ని సంవత్సరాలు ఉంది మీ దగ్గర?
మా దగ్గర 10 అంటే 10వ తరగతి దాకా ఉన్నా.
8th 10th చదివింది.
10వ తరగతి ఇక్కడ బాలేశ్వర్లో చదివించిన దేర్ప.
15 సంవత్సరాలు, 15 15 16.
15 సంవత్సరాలు నా తానే ఉంది. 15 సంవత్సరాలు అయినాకనే అన్న తాడ కాలేజీకి 10వ తరగతి పాస్ అయినా కానీ ఇక్కడ నుంచి అందరు పోయారు. మా ముగ్గురు పిల్లలు ఎవరి కాలేజీకి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఓకే. సో ఇలా అంట.
అట్లా
యా సార్, మీరు చెప్పండి, ఇదంతా జరిగింది, ఇంత కుట్ర అవుతుందని మీరు ఎక్స్పెక్ట్ చేసినారా?
నేను ఎక్సర్సైజ్ చేసిన ఆడ నేనే పోయినా. ఫస్ట్ ఫస్ట్ మా బామ్మర్ది నాకు ఫోన్ చేసిండు, చిన్న బామ్మర్ది. మళ్ళీ పెద్ద బామ్మర్ది నాకు ఫోన్ చేయలే, అసలే చేయలే. ఇట్లా అయిందంటే మా బామ్మర్ది ఎంతసేపు అన్నా కూడా హే ఏం పోదామే ఉండొచ్చు, ఏం పోదామని మా సోమన బామ్మర్ది అన్నాడు. అంటే అరే పోదాం పోదాం అంటే హే ఎందుకు పోదాం ఎందుకు పోదాం అంటే 3వ తారీఖు పోలే, 4వ తారీఖు వస్తావా రావా అంటే హే ఏం పోదాం అన్నా కూడా వచ్చిండు పాపం. దేవుళ్ళ స్టేజ్ వచ్చిండు. వచ్చి బస్ ఎక్కినాం, బస్ ఎక్కి డైరెక్ట్ పోయినాం. డైరెక్ట్ ఎవరి ఇంటికంటే ఒక పెద్ద మనిషి ఇంటికాడ పోయినాం. పోగానే ఇట్లా ఇట్లా చేసి ఈ ఖచ్చితంగా లలితనే చంపేసింది, నాకైతే అదే డౌటు. నేను
ముందు నుంచి కూడా వీళ్ళిద్దరు తల్లి పిల్లల గొడవ ఉండేనా బాగా?
అదే లేకపోతే
లేక ఉండదు. మనం ఎప్పుడైనా పోతున్నాం, మేము ఇప్పుడు దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి కొంచెం మన దూర అటాక్స్ మన కండక్ట్గా లేడు.
దూరం.
ఎందుకంటే ఈ ఆ భార్యగా వింటుండు మా పెద్ద మమ్మర్ది ఆయన, ఆయన భార్య వల్ల వింటుండు. మనతోని ఒక కండక్టర్ లేదు. అందువల్ల వాళ్ళతోని వీళ్ళతోని వాళ్ళ తమ్ముతోని తమ్ముని కొడుకుతోని ఎవరితోని కండక్టర్ లేదు. అయితే పోయినాం, పోయి అడిగిన లలిత లలిత చాలా మంది తండ్రులు కూడా అక్కడ ముండ్రాయి ధర్మపురంలో అందరూ మొత్తం ఏమంటారంటే నీవే చంపినావు నీవే చంపినావు ఆస్తి గురించి. ఒక పిల్లగాడు చెప్పిండు, అది కూడా ఒక రమేష్ అనే ఉన్నాడు.
ఎవరు అబ్బాయి?
ఆమె మనం చూడలే, ఆయన నాకు
మనం చూడలే కాదు, పెళ్లి ఆ పిల్ల ఖాయమైన అబ్బాయి చెప్పిండు.
అబ్బాయి
మేము ఏమంటున్నాం మరి,
ఆహా, అబ్బాయే చెప్పిండా మీకు ఇట్లానే?
ఇట్లా.
ఏ రకంగా?
ఇప్పుడు రోజు
తీసుకోపోయినావా అని మేము అడిగినాం.
ఓకే.
మేము అడిగినాం, ఫోన్ చేసి వాళ్ళ నంబర్ తెలుసుకున్నాం. నంబర్ అరే అబ్బాయి నువ్వు అమ్మాయిని తీసుకుపోయినా మరి జాగ్రత్త ఉంటే ఉంటే నీతోనే పెళ్లి చేస్తా, నీకేం కావాలని ఇస్తా, కానీ అమ్మాయి ఉందా నీ దగ్గర అన్న. నా దగ్గర లేదు సారీ అన్నాడు. నీ దగ్గర లేనందుకు మరి దాని చరిత్ర ఏమైనా నీకు తెలిసిందా? అమ్మాయి ఏమైనా మాట్లాడిందా ఫోన్లా? నీతోని నువ్వు వచ్చి మీరు ఏదో మాట్లాడుకున్న ఖాయమైనాక ఓకే అను మీరు ఏమైనా చెప్పిందా? ఇబ్బంది ఏం చెప్తే నాకేం చెప్పలేదు. ఒకటే రోజు మాట్లాడి ఇచ్చింది, ఒక్క రోజు మాట్లాడినాం స్లాబ్ మీద. అయితే ఏమన్నదట మా బిడ్డ, అమ్మమ్మ అమ్మాయి అన్నది, అమ్మమ్మ నేను పైన రమేష్ ఫోన్ చేస్తాడు కొంచెం మాట్లాడతా అన్నదట. పో అని మాట్లాడినాం స్లాబ్ మీద. అంటే తల్లి దగ్గర మాట్లాడే విధం వేరే ఉంటది, ఆమె సపరేట్. ఇప్పుడు ఎవరైనా మన కన్న పిల్లలు కదా, తల్లి దగ్గర మాటలు వేరే ఉంటది, మనం సపరేట్ మాట్లాడేది వేరే ఉంటది. పై పోయి 4 మాటలు మాట్లాడిందట. అప్పుడే ఫోన్ గుంజుకుంది, 4 దెబ్బలు కొట్టిందట.
అలా ఆయనతో మాట్లాడితేనా? పెళ్లి కుదిరినాక?
ఆమె పెళ్లి కుదిరిన అబ్బాయితో
తర్వాత కొట్టింది.
అబ్బాయితో మాట్లాడితేనే కొట్టిందా?
కొట్టింది, పైనే పైన కొట్టిందట.
అదేంటి
ఎందుకు?
ఎందుకు ఆయనతో ఎందుకు మాట్లాడుతావు?
26 సంవత్సరాల కూతుర్ని ఎంత ఇప్పుడు ఆ పాప కేజీ?
26
28 ఉంటది,
26, 27,
26 26
26
28 అంత పెద్ద అమ్మాయిని కొట్టిందా?
26 26 28
కొట్టింది. ఎందుకు ఆ రమేష్తో నువ్వు ఎందుకు మాట్లాడతావు?
పెళ్లి
నీకేం అవసరం? నువ్వు పెళ్ళేగా ఆగు, పెళ్ళే కాలే ఎందుకు మాట్లాడతావు?
26.
మెజరమ్మాయి పెళ్ళే కాలే ఎందుకు మాట్లాడతావు అంటే మాట్లాడవా?
ఓకే. మాట్లాడతారు కదా ఎవరైనా.
ఇప్పుడు ఇద్దరికి ఇష్టపడితేనే కదా మీరు మాట్లాడుకునేది, దాంట్లో ఏముంది?
అవును.
ఆయనైతే ఇక్కడ లేడు, ఫోన్లో మాట్లాడవచ్చు.
ఆయన విన్నాడంటనా ఈమెను కొట్టది?
ఇక విన్నాడు, 4 దెబ్బలు కొట్టిండు అని కొట్టిందని అన్నాడు.
కొట్టింది.
ఇక ఆయనది నేను ఆ శవాన్ని చూస్తాను మేడం, ఆ శవాన్ని చూస్తాను కూడా నేను వస్తా నాకు పిలిస్తే, అంత ప్రేమ కలలేదు కదా.
ఇక తల్లి కూతురు గొడవ అని అంటున్నాట. ఇట్లా రోజు ఊకే మాట్లాడు. నేను లలితకు అడిగినా, లలిత అడిగితే నేను ఏమనలేదు, నాకు జ్వరం వస్తుంది హాస్పిటల్ పోదామని టాప్ మీద పోయి ఆ సెల్ గుంజుకొని ఇదే చేసినాను.
జ్వరం లేదు ఏం లేదు, అదే జ్వరం.
నేనైతే చంపలే, నువ్వు చంపినావమ్మా, చంపినావు, చంపినా 100% చంపినా అంటే నాకేమన్నది అంటే నీకు బిడ్డ లెక్క కదా, నా బిడ్డ కదా, నాకు కూడా నలుగురు బిడ్డలు ఉన్నారు, నువ్వు బిడ్డకు చంపినా, నువ్వు ఆస్తి గురించి.
ఇప్పుడు ఇక్కడ
ఆ రమేష్కు ఇప్పుడు అక్టోబర్ 24 నాడు ఏదో క్యామ్ చేసుకుంటారు, బొట్టు ఐదేళ్ళు బొట్టు పెట్టుకుని ఇది చేశారట, మనకైతే తెలియదు.
ఆస్తి గురించి ఒక ఇల్లు కోసం పానం పోయింది అంతే, ఏం లేదు.
ఎందుకంటే ఆమె అన్నది మా ఒక ఇల్లు అట్లా కోటి రూపాయలు ఇల్లు చూపెట్టు, ఆ ఇల్లు వల్లనే ఈమెకి చంపింది ఈ 100%.
చంపింది. సో మొత్తానికి మీ అన్నయ్యకి మొత్తం ఎంత ఆస్తి ఉంటది కంప్లీట్ ఓవరాల్ గా?
ఆస్తి అంటే ఇక్కడ ఏం అక్కడ
ఆరు ఎకరాలు
అక్కడైనా ఎక్కడైనా?
ఇప్పుడు ఆస్తి నాకు తెలియదు.
లోన్ పాడం ఘర్ మేలే
ఇప్పుడు లోన్ తీసుకుంటే బిడ్డ కోసమే తీసుకుని ఒక ఇల్లు కొన్నాడట. అదరకు పాత ఇల్లు ఉంది మామూలుగా, అదే మీరు చూసింది ఆ చిన్న పోర్షనే కదా, 150 గజాలు అంతే ఉంది. ఇంకో 150 గజాలు బయట కొన్నాడట, గిదే ఉంది.
అంతే, ఇంకేం లేదు.
ఏం లేదు, హౌస్ లోన్ తీసుకొని కొన్నాడు.
ఏం లేదు అంటే అదే అమ్మా లోన్ తీసుకు అన్ని పైసలు ఏం చేయాలి, వస్తే ఇల్లు కట్టాలని తెలియదా?
అదే జాబులు.
అది మంద ఉంది. చిన్న బిడ్డకు 150, పెద్ద బిడ్డకు 150 గిది ఉంది. ఆయన ఇవన్నీ చేయంగా చేయంగా ఇప్పుడు 10 రూపాయలు కూడేసుకుని తాగేది కాదు మా అన్న. పిల్లలు తాగని 2 దెబ్బలు కొడితే మా అన్నకు, నువ్వు లేనిది నీ బిడ్డ ఎట్లా పోయింది, అరే నువ్వు మనిషి కావా, పోలీసు వాళ్ళు 4 దెబ్బలు కొట్టిర్రు మా అన్నకు.
ఆయన చూస్తేనే ఆహా, మీ అన్న కొట్టారు.
కొట్టిర్రు, నేను అన్నే ఉన్నా సార్, మా అన్న తప్పు లేదు, నువ్వు అట్లా ఎట్లా అంటావు, నా నెల సరే మీ అన్న ఏం దాచుకుండు, ఇవాళ వస్తే రేపు వస్తుంది అంటే నేను నమ్మినా, సరే ఇవాళ రేపు పిల్లలు పోతారు పరువు పోతుంది నమ్మినా సార్, మన ఇజ్జత్ పోతుంది పరువు పోతుంది అని అంటే నేను ఒప్పుకున్నా సార్.
కంప్లైంట్ ఇవ్వకుండా ఇజ్జత్ పోతుంది లలిత అంటున్నారు వీళ్ళ అన్నకు. నాకు అట్లా అంటున్నారు. ఏమన్నా.
లేకపోతే నాకు బిడ్డ మీద ప్రేమ లేదని కాదు, అట్లాంటివి ఏం లేదు అని అన్నా చెప్పేసి.
అని చెప్పేసిండు.